Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక వారం రోజులు అవుతుందా వర్షం బాగా పడబట్టి ఒకటే తీరుగా నాన్ స్టాప్గా ఇక వర్షం ఒకటే తీరుగా పడుతుంది. ఆ వర్షం పడడం వల్ల కరెంటు కూడా సరిగా ఉంటలేదు. ఇంకా కాలేజ్ అమ్మాయిది అనమాట ఈ డ్రెస్ అయితే. ఈ డ్రెస్ కాలేజ్ అమ్మాయిది. ఆమె కూడా పాపం వచ్చి అడిగిపోతా ఉంది, అక్క నాకు డ్రెస్ కుట్టినవా కుట్టినవా అని చెప్పి. ఈ రోజు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అయితే ఈ రోజు ఏమైందంటే, ఇంతకు ముందుకే ఒక కస్టమర్ వచ్చింది మన దగ్గరికి. అంటే కుట్టిన బట్టలే తీసుకోవడానికి అయితే వచ్చింది అనమాట కస్టమర్ మన దగ్గరికి. వచ్చి మొన్న ఒక కస్టమర్ మళ్ళీ పడ్డదని చెప్పలేనా, ఇట్లా కాలు స్లిప్ అయిపోయి రాఖీ పండుగ రోజు స్లిప్ అయి పడ్డదని చెప్పిన కదా, అట్లే అయింది అనమాట. కాకపోతే ఈ కస్టమర్ ఇక పట్టుకుంది, మొత్తం స్లిప్ కాలేదు. భయమైంది ఇక నాకైతే, మైండ్లో పడిపోయింది. ఈ మెట్లు జారుతున్నాయి కదా, రేపు మనకైనా మన పిల్లలకైనా కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది ఖచ్చితంగా. అట్లా అని చెప్పి అయితే ఈ రూమ్ అయితే కాల్ చేద్దాము అనేసి అయితే మా ఆయనకు చెప్పిన అనమాట. ఇంకా దాని గురించి ఈ రోజు అయితే సెర్చ్ చేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాము. నిన్న కొంచెం ఎండ పొలుపు లేగలు వచ్చినుండే, ఎండ పొలుపు లేగలు రాగానే ఇంకా పోయి చూసి ఉంటే అనమాట. ఒక దగ్గరనైతే టూలెట్ బోర్డ్ అయితే కనిపించింది. ఇంకా అక్కడనైతే అడిగినుంటిమి. అడిగేసరికి రెంట్ కొంచెం చిన్నగానే ఉంది కానీ ఇంకా రెంట్ ఎక్కువ చెప్తున్నారు అనమాట. అట్లా అని చెప్పి అయితే ఇంకా ఆలోచిస్తూ ఉన్నాము, ఇంకా అది తీసుకుందామా లేకపోతే ఇక్కడనే ఉండి అడ్జస్ట్ అయిదామా ఎట్లనా ఏది అని చెప్పి అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఒకవేళ ఖాళీ చేయాలనుకుంటే ఈ ఓవరియాలకైతే కుట్టేసి అయితే ఇయ్యాలి కదా. అట్లా కరెంట్ పోయింది, కరెంట్ పోయింది. డాడీ డాడీ అడిచారని పిలుచుకోరా డాడీని. ఎన్ని రోజులు అవుతుంది ఇది కరెంటు పోయినా అవధికే, కరెంటు పోయినా అవధికే ఇది కుట్టడం మానేస్తున్నా.
వచ్చిందా? వచ్చింది.
ఏమైంది?
ఏంది ఇది?
ఏంది?
కింద చూడు, కింద చూడు.
ఆ?
నేను ఇది ఎప్పటి నుంచో అడుగుతుందా, మేము 3-4 రోజుల నుంచి అడుగుతుంటే ఇది పోయే నేను కరెంటు లేక కుడుతూనే లేను.
అరే.
ఇప్పుడు మళ్ళీ కరెంటు పోయింది. ఈ వాన పడడం వల్ల ఏమైతుందంటే కరెంటు ఎప్పుడు ఉంటుందో తెలుస్తలేదు, ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు.
ఆ,
ఇది ఊసిపోయింది.
ఇప్పుడు ఊసిపోయిందా అది? కరెంట్ ఎప్పుడు పోయింది? ఇప్పుడు పోయిందా?
ఇప్పుడు ఊసిపోలేదు, ఇది ఊసిపోయినా కూడా వారం రోజులు అయిపోతుంది. ఇది ఊసిపోయి వారం రోజులు అయిపోతుంది. కరెంట్ పోయినప్పుడల్లా మిషన్ ఆపుకోవాల్సి వస్తుంది. ఏమైనా అర్జెంట్ ఉన్నాయనుకో, మనం కరెంట్ పోయినప్పుడు ఈ ఆప్షన్ పెట్టుకొని కుట్టుకుంటాం కదా, అది ఊసిపోయింది అనమాట. వారం అవుతుంది. మా ఆయనకు చెప్తూనే ఉన్నా అది ఊసిపోయింది పెట్టు అని చెప్పి అయితే ఇక నేను కూడా ఎక్కువ గట్టిగా అడగకపోవడంతో ఆయన పెడతలేడు. అది పెట్టుకున్న మళ్ళీ తెచ్చుకున్నప్పటి నుంచి మస్తు సార్లు ఊసిపోతూనే ఉంది. పెట్టు మనిషి వాడెందుకు షోడుతాడు అన్నట్టు నట్టు ఇట్లా ఇప్పేస్తున్నాడు.
ఆడే ఈడే అవసరం కొడుతుడు. ఆడే బుడ్డ ఉండు కాబట్టి అందులో పోయి ఇట్లా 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 ఇట్లా. ఎట్లా దొక్కుతుండు చూడు మరి.
ఆయన దొక్కంగానే అది ఊసిపోతుందా?
ఉత్త ఉన్నప్పుడు దొక్కు చూసిపోతాడు.
వేసినావు పంచు కానీ నేను దొక్కు ఊసిపోతుంది కానీ వాడు దొక్కు ఊసిపోతాడు.
ఎట్లా గట్టిగా దొక్కుతుంటాడు. నాకు లేని పని పెడతారు పోయే డ్యూటీకి పోయే ముంగట.
మరి కరెంట్ పోతుంది, అది ఇచ్చేసేయాలి డ్రెస్సు. ఇచ్చేయాలంటే ఇగో కరెంట్ పోయినప్పుడు ఇది ఆప్షన్ పెట్టు,
వానాకాలం పోతుంది మరి కరెంట్.
అందుకే అది పెట్టు.
మిషన్ నువ్వు ఎలక్ట్రిషనే కదా, నువ్వు కరెంట్ పనే కదా చేసేది. టెస్టర్ తోటి అవి ఇవి అన్ని ఫిట్ చేస్తావు కదా, టెస్టర్ తోట
ఇగో ఇగో బాబా, నా చెయ్యిరా.
కటింగ్ ప్లేయర్ తోటి ఫిట్ చేస్తావు కదా. ఆగురా జరుగురా, అవి డాడీ చేయండి జరుగురా.
అరే నా చెయ్యిరా, నవ్వుతున్నావు నా చెయ్యాల పెడితే.
అది ఫిట్ చేసేది ఏదో ఒకటేసారి గట్టిగా ఫిట్ చేసి అయిపోతుంది కదా.
అరే నిజంగా మండుతుంది అమ్మా.
మీ డాడీకి నిజంగా పడుతుందంట. మరి కళ్ళకెళ్ళి ఎందుకు పెట్టినావు? గిల్లకెళ్ళి పెట్టి చేయాలి, గట్లకెళ్ళి పెట్టి చేస్తారా?
డాడీ, నువ్వు స్టార్ట్ చేయొద్దని వస్తున్నా.
జర దింపది, జర ముంగటికి దింపు కొంచెం.
ఏం దింపాలి
అట్లా కాదు. అబ్బా, అయ్యో నొక్కు పడ్డదిరా నాయన.
మరి? గట్లకెళ్ళి పెడతారా? గట్లకెళ్ళి పెట్టి ఫిట్ చేయాలి కానీ
నాకేం తెలుసు వీడు వచ్చి తొక్కుతాడని.
అది ఫిట్ చేసేది గట్టిగా ఫిట్ చేయి, మళ్ళీ ఊసిపోకుండా.
గట్టిగానా వీడియో తీస్తున్నావా జర్నీ?
టైట్గా ఫిట్ చేయి,
అమ్మా
టైట్గా ఫిట్ చేయి, టైట్గా ఫిట్ చేస్తే ఊసిపోదు. ఇది మిషన్ మేమే తీసుకొచ్చుకొని మేమే ఫిట్ చేసుకుని ఉంటాం అనమాట. ఇక రౌండ్ మెట్లు ఉన్నాయి కదా, దానివల్ల ఫిట్ చేసిన మిషన్ పైన తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అయితే మేమే తీసుకొచ్చి మా ఆయన ఫిట్ చేసిండు. కానీ అది గడికోసారి ఊసిపోతూనే ఉంటుంది.
గల కటింగ్ ప్లేట్ దాపోరా, కటింగ్ ప్లేట్, కటింగ్ ప్లేట్
వాడే తెచ్చేటోడు, వాడికి చెప్పాలి పని.
నాకు పెట్టినవా?
పెట్టినా
ఏ పడుసు కొడతా చరణి వచ్చినావా?
నేను ఎందుకు చూడతా? అది నువ్వు కరెక్ట్గా ఫిట్ చేస్తే మంచిగా ఉంటుంది. చూడ్చారని అది ఫిట్ గట్టిగా టైట్గా ఫిట్ చేస్తుంటుందా?
ఉంటాయి.
అది ఫిట్ చేసి ఫిట్ చేయడానికి ఫిట్ చేస్తే అది ఊసిపోతూనే ఉంటుంది. జరుగు. కరెంట్ లేనప్పుడు మంచిగా యూజ్ చేసుకుందాము అంటే దాన్ని ఫిట్ చేయి, పానం లేనట్టుగా ఫిట్ చేస్తుండు, అది ఉక్కుసిపోతుంది. ఎలక్ట్రీషియనే అంటారు కానీ మీ కంపెనీలో కూడా అట్లే అవి ఆ మిషన్లో ఎట్లా ఫిట్ చేస్తున్నావో ఏమో,
ఊసిపోతా ఉంది.
ఊసిపోతూ ఉంటుంది, మళ్ళీ ఫిట్ చేస్తూ ఉంటుంది అంటున్నావు గిట్లనే.
అంతే ఇక.
మరి ఈ మిషన్ది టైట్గా, అది టైట్గా ఫిట్ చేస్తే ఉంటుంది కదా,
ఇక ఏంది ఇక టైట్, ఇంకేం టైట్ టైట్ ఫిట్ చేసిన.
మళ్ళీ ఎందుకు ఊసిపోతుంది? ఇప్పటికీ నాకు అర్జెంటుగా ఉన్న ప్రతిసారి ఊసిపోతూనే ఉంటుంది అది.
ఇగో ఇది ఎందుకు ఊసిపోతుంది అంటే ఇది ఉందా, ఇది ఊసిపోతుంది.
అదే ఊసిపోతుందని నేను చెప్తున్నా. వేసిన పంచ చాలు కానీ అదే ఊసిపోతుందని చెప్పిన తెలుసు నాకు.
ఇప్పుడు ఏం ఊసిపోదు ఇక,
టైట్గా ఫిట్ చేసినావా? మళ్ళీ అస్సలు ఊసిపోవద్దు మరి.
అస్సలు ఊసిపోదు ఇవాళ అయితే.
అదే రూమ్ గురించి అయితే సెర్చ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇక మనకు చాలా ఇబ్బంది అవుతుంది, కస్టమర్ వాళ్ళు ఊకే స్లిప్ అయి పడడము. ఇక మళ్ళీ మన పిల్లలు కూడా చిన్న ఊరు కదా, చర్ని అంటే పెద్దగా అయింది కానీ ఇక
కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది.
బాబుతోటి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇంకా నేను దాని గురించి అయితే
నువ్వు పెట్టడానికి వచ్చింది కరెంట్.
వస్తుందా అట్లా ఉంటుంది. జరుగురా బాబు, అవసరం ఉన్నప్పుడు పోతుంది.
Daddy, daddy, daddy.
ఇక వీడు చూడు డిస్టర్బ్ చేస్తాడు, వీడు వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. వీడు చూడు, ఇక వీడు చూడు, ఇక వీడు దొక్కుతాడట.
తొక్కుతాడా? తొక్కురా. ఇక మీ మమ్మీ తొక్కిందంటే ఇక నువ్వు కూడా తొక్కు ఇక. ఇంకో మిషన్ కొనమంటారా ఇక బాబు?
ఎందుకు కొనాల్సిన అవసరం ఏముంది? ఉన్నాయి మన దగ్గర, అంతే కదా బాబు?
కొత్త మిషన్ నీకు కూడా కొత్త మిషన్ కావాలి.
జరుగు. జరిగి. బాబు ఏం చేస్తున్నావు? ట్రైపోడ్ని ట్రైపోడ్ పైన కూర్చొని ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? చీర కట్టుకుంటున్నావా? ఇరగొట్టి అయ్యడా, ఇప్పుడు ఎట్లా అది ఇరిగిపోయింది, నేను ఎట్లా పెట్టుకొని వీడియోలు తీయాలి? బాబా చెప్పు,
బాబా చెప్పు.
దెబ్బలు పడతాయి ఇప్పుడు నీకు. ఇప్పుడు అది మంచిగా వేయకపోయినావు అంటే. మమ్మీ అది ఎందుకు ఇరగొట్టినావు ఇప్పుడు నువ్వు?
మా బాబల్లర్ అయితే రోజు రోజుకైతే ఎక్కువ అయిపోతుంది అనమాట. వద్దన్న పని అయితే లగాంచి చేస్తా అంటుండు. ఇట్లా అన్నీ కూడా రిపేర్లు చేసి పెడుతుండు అనమాట. ఇంకా రౌండ్ మెట్ల పుడతా మాకే ఎక్కువ ఎక్కుతానికి దిగుతానికి కష్టం అవుతుంది అంటే ఇంకా ఆయన ఎక్కుతాడంట, ఆయన దిగుతాడంట. మేము మెట్లకు అడ్డంగా ఏది పెట్టినా కానీ కూడా అది తీసుకొని పోవడానికి అయితే ట్రై చేస్తూ ఉండనమాట. ముందర అట్లనే అవారు కూడా లేదు కదా, ఏదైనా సౌండ్ వచ్చినప్పుడు అది లేచి మరీ చూస్తూ ఉండు. అప్పుడు అంటే చిన్నగా ఉండే ఎట్లనో ఒకట్లా మేనేజ్ చేసినా, ఇప్పుడైతే ఇంకా ఆయన ఎంత ట్రై చేసినా కానీ కూడా ఇంకా ఆయన అయితే సైలెంట్గా అయితే అస్సలు ఉండలేడు అనమాట. ఇంకా ఆయన చెప్పింది నేను వినాల్సి వస్తుంది, ఆయన మనం చెప్పింది వింటలేడు, అట్లా అయిపోతుంది. పెద్దగా అయిపోతుంది కదా, పాపనంటే పెద్దగా అయిపోయింది, కొంచెం చెప్తే అర్థం చేసుకుంటుంది. బాబుకైతే అట్లా కాదు కదా, ఇంకొక 2 years అన్నా పడుతుంది ఆయనకు చెప్తే అర్థం చేసుకోవడం కోసము. ఇంకా అట్లా అని చెప్పి ఇంకా కస్టమర్స్కి కూడా ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఇట్లాంటి ప్రాబ్లం అయితే అవుతా ఉంది కదా. రౌండ్ మెట్లు ఎక్కడం దిగడం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతా ఊర్రు. ఇంకా ప్రతిసారి కూడా అంటారనమాట. కొంతమంది కస్టమర్స్ అయితే ఇంకా పైనకి ఎక్కడానికి వీలుగాక కిందికే ఇంకా రమ్మంటారు, కిందనే బట్టలు ఇచ్చి అయితే పోతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఎందుకు అని చెప్పి అయితే ఇట్లా రూమ్ అయితే తీసుకుందాము అన్నట్టుగానైతే అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లం అయితే రావద్దు. ప్రతి ఒక్క కస్టమరు అంటారు పిల్లలతోటి ఎందుకు అంత రిస్క్ చేస్తున్నావు అని చెప్పి. ఎవరి నోరు ఎట్లుంటుందో తెలియదు కదా, ఇంకెందుకు రిస్క్ చేయడము, పిల్లలు బాగుంటేనే మనం కూడా బాగుంటుంది కదా, మనం ఇంత కష్టపడేది పిల్లల కోసమే కదా, మళ్ళీ ఎందుకు అంత రిస్క్ చేయడము, ఏ టైం ఎట్లుంటుందో తెలియదు కదా అన్నట్టుగానైతే ఇంకా కస్టమర్స్కి కూడా ఎట్లాంటి ప్రాబ్లం అయితే రాకుండా ఉండడం కోసం అని చెప్పి అయితే రూమ్ అయితే చూసి ఉంటాం అనమాట ఒక రూము. ఇంకా రూమ్ అయితే కన్ఫర్మ్ కాలేదు, కన్ఫర్మ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తా రూమ్ అయితే. ఇంకా కస్టమర్స్కి ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం అని చెప్పి రూమ్ అయితే చేంజ్ చేద్దాము అన్నట్టుగానైతే అనుకుంటున్నాము. Thank you for watching అండి. బాయ్.